ప్రియా యూట్యూబ్ వీక్షకులకు మీ అందరి నిమిత్తం నా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అదేవిధంగా మన రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క ప్రస్తుత సమాజంలో అనేక మంది ఈ యొక్క భోజనం విషయమై అభ్యంతరపడుచున్నారు. దాని నిమిత్తం ఈరోజు మనం చర్చించుకుందాం. ముందుగా తండ్రి అయిన దేవుని యొక్క సహాయం తీసుకుందాం. ముందుగా ప్రార్థన చేసుకుందాం. మహా కృపల దేవ, నిన్న ఆకృతి కుండువాడ, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. అన్ని జనులైన మమ్మల్ని తండ్రి మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ద్వారా రక్షణలోకి నడిపించిన విధానం బట్టి వందనాలు తండ్రి. తండ్రి, ఈరోజు ఈ యొక్క భోజన విషయం నిమిత్తం తండ్రి యొక్క చర్చించుకుంటుండగా తండ్రి మాకు జ్ఞానం దయచేయమని, అదేవిధంగా వినేవారికి తగిన మనసు అనుగ్రహించమని, వారికి అర్థం చేసుకున్న మనసు దయచేయమని మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి ఉన్నతమైన నామమున నడుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. లేవీకాండం 11 అధ్యాయం ప్రకారం తండ్రి అయిన దేవుడు ఇజ్రాయేల్ వారికి, ఇజ్రాయేల్ జనాంగానికి భోజనం నిమిత్తం కొన్ని నియమ నిబంధనలు అనేవి పెట్టడం జరిగింది. ఈ భోజనం నిమిత్తం నియమ నిబంధనలలో ముఖ్యంగా ఇజ్రాయేళ్ళు పందిని తినకూడదు, అదేవిధంగా హంసను, గుడ్ల గూబను, కొంగను తినకూడదు. దేవుడు ఈ యొక్క నియమ నిబంధనలు ఇజ్రాయేల్ వారికి ఎందుకు ఇచ్చాడు అంటే వాళ్ళని ప్రత్యేకపరచడానికి. మనం ముందుగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ ఇజ్రాయేల్కి దేవుడు ఈ యొక్క నియమ నిబంధనలు దేని ద్వారా పెట్టాడంటే ధర్మశాస్త్రం వల్ల, ధర్మశాస్త్రం ద్వారా అంటే మోషే ధర్మశాస్త్రం ద్వారా ఈ యొక్క నియమ నిబంధనలు అనేవి పెట్టారు. ఈ నియమ నిబంధనలు ఎవరికి వర్తిస్తాయి అనేది ముందు మనం గమనించుకోవాలి. ఈ నియమ నిబంధనలు ఇజ్రాయేల్కు వర్తిస్తాయి, భారతీయులకు వర్తించవు, భారతదేశంలో ఉన్న విశ్వాసులకు వర్తించవు, అదేవిధంగా ప్రపంచంలో ఉన్న విశ్వాసులకు కూడా వర్తించవు. ఓన్లీ ఒక ఇజ్రాయేల్కే వర్తిస్తాయి. పంది తినకూడదు, కొంగ తినకూడదు అంటే అవి వారికే వర్తిస్తాయి. ఇంకా లేవీకాండం 7వ అధ్యాయం 23వ వచనం నుండి 26వ వచనం వరకు క్రొవ్వుని భుజించకూడదు, రక్తాన్ని భుజించకూడదు. అదేవిధంగా ద్వితీయోపదేశ 12:16 వచనం ప్రకారం రక్తాన్ని భుజించకూడదు. ఈ యొక్క ఆహార నియమ నిబంధనలు అనేవి దేవుడు ఇజ్రాయేల్ వారికి ఇచ్చాడు. మోషే ధర్మశాస్త్రం ద్వారా ఇజ్రాయేల్కి ఇచ్చాడు. అయితే ఇప్పుడు మన విశ్వాసులు అనేక మంది పందిని తినకూడదని కొంతమంది ప్రసంగాలు చేస్తున్నారు. ఈ యొక్క కొంగని తినకూడదని అనేక మంది విశ్వాసులు నమ్ముతున్నారు. అసలు దేవుడు ఎవరికి ఇచ్చాడు అనేది మనం అర్థం చేసుకుంటే ఇజ్రాయేల్కి ఇచ్చాడు. అసలు మనం ఎవరో ముందుగా మనం ఆలోచిస్తే జన్మరీత్యా భారతీయులు. నేను ఆంధ్రప్రదేశ్ చెందినవాడిని, ఒక జిల్లాకు చెందినవాడిని. అదేవిధంగా మీరు కూడా ఆంధ్ర రాష్ట్రానికి చెందినవారు అయి ఉండొచ్చు, తెలంగాణ రాష్ట్రానికి చెందినవారు అయి ఉండొచ్చు, మీరు యొక్క జన్మరీత్యా వివిధ రాష్ట్రాలకు చెందినవారు అయి ఉండొచ్చు.
అయితే ధర్మశాస్త్రం ప్రకారం అన్యజనుడు అంటే తెలుసుకుంటే మనం ఈ ఆహార నియమ నిబంధనలు మనకు వర్తిస్తాయో లేదో తెలుస్తుంది. అవి తెలుసుకోకుండా మనం బైబిల్లో ఉన్న ఆ యొక్క ఆహార నియమ నిబంధనలు మనకు కూడా వర్తిస్తాయి, క్రైస్తవులందరికీ వర్తిస్తాయంటే కుదరదు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 4వ వచనం ప్రకారం ఒకసారి మనం చూస్తే అన్యజనుడి యొక్క పరిస్థితి ఏంటో తెలుస్తుంది. అన్యజనులు అంటే ఇజ్రాయిల్ కానివారు, ఇజ్రాయెల్లో ఉన్న 12 గోత్రాలు తప్ప మిగిలిన వారందరూ అన్యజనులే. అది గుర్తుపెట్టుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా. ఇజ్రాయెల్లో ఉన్న 12 గోత్రాలు తప్ప మిగిలిన వారందరూ అన్యజనులే. అంటే ఇప్పుడు ప్రపంచంలో సుమారు 226 దేశాలు ఉంటే ఒక్క దేశం తప్ప మిగతా అన్ని దేశాలు అన్యజనుల కింద లెక్కొస్తారు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 4వ వచనం ఒకసారి నేను చదువుతాను. 5వ వచనం, యేసు ఆ 12 మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి, అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి, సమరయ ఏ పట్టణంలోనైనను ప్రవేశింపకుడి, ఇజ్రాయెల్ వంశంలోని నశించున్న గొర్రెల యొద్దకు వెళ్ళుడి, వెలుచు పరలోక రాజ్యం సమీపించున్నదని ప్రకటించుడి. ధర్మశాస్త్రం ప్రకారం యేసుక్రీస్తు ప్రభు వారు 12 మంది శిష్యుల్ని వారిని ఆశీర్వదించి, 12 మంది శిష్యుల్ని ఆశీర్వదించి వారిని సువార్తకు పంపుతూ ఆయన చెప్పింది ఏంటంటే, మీరు అన్యజనుల ప్రదేశంలోనికి వెళ్ళకుడి, అన్యజనుల దారిలోకి వెళ్ళొద్దు అంటున్నాడు వాళ్ళని. ఎవరిని? శిష్యుల్ని. అదేవిధంగా సమరయ పట్టణంలో కూడా వెళ్ళొద్దు అంటున్నాడు. అంటే ధర్మశాస్త్రం ప్రకారం అన్యజనుడు నిషిద్ధమైన వాడు. ధర్మశాస్త్రం ప్రకారం అన్యజనులు అంటే ఇజ్రాయెల్ కాని వారు నిషిద్ధం. అంటే వారి ఎదురుగా, అంటే వారికి సువార్త చెప్పడానికి వారు అర్హులు కారు. ధర్మశాస్త్రం ఉంటే, యేసుక్రీస్తు ప్రభువారు యొక్క కాలంలో ధర్మశాస్త్రం ఉన్నది కాబట్టి ఆయన ధర్మశాస్త్రాన్ని బట్టి సువార్త అన్యజనులకు చెప్పకూడదు అని చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు ఈ యొక్క నీ యొక్క ఆహార నియమ నిబంధనల విషయానికి వస్తే, ధర్మశాస్త్రం ఉన్నంతకాలం ఆ ఆహార నియమ నిబంధనలు ఎవరికి వర్తిస్తాయి? ఇజ్రాయేళ్ళకి వర్తిస్తాయి. అన్యజనులు ఎవరికి వర్తించవు, ముఖ్యంగా భారతీయులకు అసలే వర్తించవు. అయితే ఈ యొక్క మన భారతీయులమైన మనం ఈ యొక్క యేసుక్రీస్తునందు విశ్వాసం బట్టి క్రైస్తవులుగా అయ్యాం. యేసుక్రీస్తు వారి యందు యొక్క విశ్వాసాన్ని బట్టి మనం విశ్వాసులుగా మారాం. ఈ యొక్క తండ్రి అయిన దేవుని యొక్క రాజ్యంలోకి మనం చేరాం. అయితే మనకు ఈ యొక్క ఆహార నియమ నిబంధనలు అనేవి వర్తించవు. ఎందుకు వర్తించవు అంటే అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం 34వ వచనం చూస్తే, సారీ, 28వ వచనం నుండి ఒకసారి చదువుతాను. పేతురు గారికి దర్శనాలు వచ్చినాయి. దర్శనాలు వచ్చినప్పుడు జరిగిన విషయం. అప్పుడు అతడు అన్యజాతి వానితో సహవాసం చేయుటకైనను అట్టి వాణ్ణి ముట్టుకొనుటకైనను యూదునికి ధర్మం కాదని మీకు తెలియును. అయితే ఏ మనుష్యుడును నిషేధింపదగిన వాడి అయినను అపవిత్రుడని అయినను చెప్పకూడదని దేవుడు నాకు చూపించున్నాడు. అంటే సంఘ పెద్ద, శిష్యుల్లో పెద్దవాడు, ఒక రకంగా ఒక కెప్టెన్ అయిన పేతురు గారు అన్యజనులు నిషేధింపదగిన వారు అని భావించాడు. ఆ దర్శనంలో ముమ్మారు నిషేధింపబడిన వాటిని తినమని ప్రభు సెలవిస్తుంటే ఆయన తిన్నానన్నాడు. తిన్నని అన్నగా ఆయనకు తెలిసింది ఏంటంటే, ఆ యొక్క దర్శనం అనంతరం ఆయనకు తెలిసింది ఏంటంటే, దర్శనానికి ముందేమనుకున్నాడు? అన్యజాతి వానితో సహవాసం చేయకూడదంట, అంటే కలిసి ఉండకూడదు, వాడిని ముట్టుకోకూడదు అన్యజాతి వానితో, అంటే ఇజ్రాయెల్ కాని వాడితో. కానీ దర్శనం తర్వాత ఆయనకి తెలిసింది ఏంటంటే, ఏ మనుషుడు నిషేధింపదగిన వాడు కాదు, ఎవడు అపవిత్రుడు కాదు. ఎందుకు? యేసుక్రీస్తు వారు తన శిలువ మరణం ద్వారా తండ్రి అయిన దేవుడు అందరినీ ఈక్వల్ చేసేసారు ఆయన. ఇందులో యూదుడని లేదు, గ్రీస్ దేశస్థుడని లేదు, they all are equal. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారు తండ్రి అయిన దేవునికి కుమారులయ్యే అవకాశం అనేది ఉంది. అందుకే దత్తపుత్ర ఆత్మ అని అంటారు. దత్తపుత్రత్వం పొందుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క వాక్యం ద్వారా నేను విన్నవించుకునేది ఏంటంటే, ఆహార నియమ నిబంధనలు కేవలం ఇజ్రాయేల్ వారికి మాత్రమే. అది ధర్మశాస్త్రం ఉన్నప్పుడు, ప్రస్తుతం ధర్మశాస్త్రం అనేది నెరవేర్చబడింది కాబట్టి మనం ధర్మశాస్త్ర విషయాలను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఈ యొక్క ఆహార నియమ నిబంధన విషయంలో ధర్మశాస్త్రం యొక్క ఆ నియమ నిబంధనలని కేవలం ఇజ్రాయేల్ మాత్రమే వర్తించాయి. ఇప్పుడు యేసుక్రీస్తు మరణం తర్వాత ప్రతిదీ పరిశుద్ధమైంది. నువ్వు ఒకవేళ తినాలనుకుంటే ప్రేయర్ చేసుకుని తినండి. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనం ఏదైనా తినవచ్చు. తిండి విషయంలో మనకి ఇబ్బంది అయితే లేదు. కానీ దీన్ని అడ్డం పెట్టుకుని కొంతమంది యొక్క విరుద్ధమైన బోధనలు చేస్తున్నారు. వారి నిమిత్తం జాగ్రత్తగా ఉండండి. దాంతోపాటు మీరు కూడా ప్రతిరోజు ఒక వాక్య పఠనం చేయడం, అదేవిధంగా నేను ఇచ్చిన రిఫరెన్స్లను ఒకసారి మీరు చదవడం ద్వారా ఈ యొక్క ధర్మశాస్త్రం ప్రకారం ఈ యొక్క ఆహార నియమ నిబంధనలు ఎవరికి ఇచ్చారు తండ్రి అయిన దేవుడు, మీకు ఒక విషయం అర్థమవుతుంది. అదేవిధంగా చిన్న విషయం ఒకటి నేను మీకు గుర్తు చేస్తాను.
రోమీయులు రాసిన పత్రిక 14వ అధ్యాయం 14వ వచనం. సహజంగా ఏది నిషిద్ధము కాదని నేను ప్రభువైన యేసునందు ఎరిగి రూఢిగా నమ్ముచున్నాను. అయితే ఏదైనా నిషిద్ధమని ఎంచుకున్న వానికి అది నిషిద్ధమే. ఒకవేళ నేను తినకూడదు అని అనుకుంటే తినొద్దు. నేను ఏదైనా తినొచ్చు అనుకుంటే ఏదైనా తినొచ్చు, ఇందులో ఇబ్బంది లేదు. అయితే మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనం ఏదైనా తినొచ్చు, ఇబ్బంది అయితే లేదు. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించిన ప్రియ సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ముగిస్తున్నాను. వందనాలు.